This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number thirteen. మావయ్యకి పెళ్లి చేయాలి అని బామ్మగారికి చెప్తున్న ఆనంది, బామ్మగారి రియాక్షన్ ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ఏఎస్ కంపెనీ సీఈఓ దగ్గరికి వెళ్ళటానికి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళడం ఏంటి అని చైతన్య మేనేజర్ మీద సీరియస్ అవుతుంటే, నాకు ఏమీ తెలీదు సార్, వాళ్ళ మేనేజర్ భాస్కర్ నాకు ఫోన్ చేసి మా సార్ని కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకుని రండి, అలా అయితేనే మీకు అవకాశం ఉంది, లేకపోతే లేదు అని కరాఖండిగా చెప్పారు సార్ అని అంటాడు. ఆ సీఈఓ అంత పొగరబోతోడని అసలు అనుకోలేదు అంటూ కోపంగా రుసరుసలాడుతూ ఉంటాడు చైతన్య. సార్, కాస్త మీ కోపాన్ని తగ్గించి నిదానంగా ఆలోచించండి. పేరుకే మనం టైఅప్ అయ్యాం కానీ వాళ్ళ కంపెనీలో మనం పెట్టిన షేర్స్ వాల్యూ చాలా తక్కువ సార్. అందుకే అంత పెద్దవాళ్ళతో మనమే కాస్త సర్దుకొని పోతే మంచిది. ఒక అపాయింట్మెంట్ తీసుకొని పోయినంత మాత్రాన వారికి ఒరిగేది లేదు, మనకి తరిగేది లేదు. ఈ చిన్న విషయాన్ని అమర్ సార్ వరకు పోనివ్వకుండా మీరే అడ్జస్ట్ చేసుకొని అపాయింట్మెంట్ తీసుకొని ఆ సీఈఓ గారిని కలిసి రండి సార్ అని నచ్చ చెప్తుంటాడు మేనేజర్. చివరికి ఎట్టకేలకు చైతన్య ఒప్పుకొని సరే కానివ్వండి అని అంటాడు. ఈ మేనేజర్ వాళ్ళ మేనేజర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ అడుగుతాడు. అదే విషయం అశ్విన్కి చేరుతుంది. రెండు రోజుల తర్వాత అపాయింట్మెంట్ ఇవ్వండి అని నిర్లక్ష్యంగా చెప్తాడు. టూ డేస్ వరకు అపాయింట్మెంట్ ఇవ్వనందుకు చైతన్యకి ఇంకా కోపం వస్తూ, ఆ సీఈఓ ఏంటి అంత బిల్డప్ ఇస్తున్నాడు, వాళ్ళ కంపెనీతో టైఅప్ పెట్టుకుని తప్పు చేశామా ఏంటి అని అనుకుని ఆలోచిస్తుంటాడు. అమర్ ఆనందిని కాలేజ్ నుండి తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేసి, నువ్వు లోపలికి వెళ్ళు ఆనంది, నాకు పనుంది, బయటికి వెళ్ళాలి అని అంటాడు అమర్. సరే మావయ్య అని చెప్పి ఆనంది లోపలికి వస్తుంది. రాగానే బామ్మ కోసం వెతుకుతూ ఈ టీనేజ్ గర్ల్ ఎక్కడుంది అనుకుంటూ ఇల్లంతా చూస్తుంది. దమయంతి గారు ఇంటి వెనక పెరట్లో పూల మొక్కల దగ్గర నిలబడి చేతిలో గిన్నె పట్టుకొని మల్లెపూలు తెంపుతూ, ఊరిలో ఉన్నప్పుడు నా కోడలికి రోజు పూలు మాల కట్టి పెట్టేదాన్ని. ఆ పూలు పెట్టుకొని మహాలక్ష్మిలాగా కనపడేది నా కోడలు అంటూ నందిత గురించి బాధపడుతుండగా, ఓయ్ టీనేజ్ గర్ల్, నువ్వు ఇక్కడ ఉన్నావా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అంటూ ఆనంది అక్కడికి వస్తుంది. విషయం ఏంటో చెప్పవే అంటుంది దమయంతి గారు మల్లెపూలు తెంపుతూ. నువ్వు మావయ్యకి ఇంతవరకు పెళ్ళి ఎందుకు చేయలేదు బామ్మ అని అడుగుతుంది. అది వినగానే దమయంతి గారికి కొడుకు కోడలు గుడిలో పెళ్లి చేసుకోవటం, అనురాగంతో సాగిన వారి దాంపత్య జీవితం, తర్వాత వాళ్ళు విడిపోవటం అంతా గుర్తొస్తుంటుంది. చెప్పు టీనేజ్ గర్ల్, మా మావయ్యకి పెళ్ళెందుకు చేయలేదు అని మళ్ళీ అడుగుతుంది ఆనంది. దమయంతి గారు తడబాటుతో తమాయించుకుంటూ, ఇప్పుడు నా కొడుకు పెళ్లి గురించి ఎందుకు అడుగుతున్నావే అని అడుగుతుంది. మావయ్యకి అందం లేదా, ఆస్తి లేదా, మావయ్యకి ఏం తక్కువ చెప్పు? మావయ్య అలా ఒంటరిగా ఎందుకు ఉండిపోవాలి బామ్మ? అందుకే మావయ్యకి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలని నిర్ణయించుకొని ఇలా అడుగుతున్నాను అని అంటుంది. అది వినగానే దమయంతి గారి చేతిలో ఉన్న పూల గిన్నె టపాల్న కింద పడుతుంది. అది చూసి ఆనంది ఆశ్చర్యపోతూ కిందికి వంగి గిన్నెలోకి కింద పడిన పూలు తీసి మళ్ళీ గిన్నెలో వేసిస్తూ, ఏమైంది బామ్మ, గిన్నెందుకు ఇలా వదిలేశావు అని అడుగుతుంది. బామ్మగారు మాట్లాడకుండా ఆనంది వైపు కోపంగా చూస్తుంది. ఆనంది పూల గిన్నెను చేతిలోకి తీసుకుని బామ్మగారి చేతికిచ్చి, ఏంటి బామ్మ అంత కోపంగా ఉన్నావు అని అడుగుతుంది అర్థం కానట్టుగా చూస్తూ. ఇంకొక్కసారి నా కొడుక్కి పెళ్లి చేస్తానన్నావంటే నీ పళ్ళు రాల కొడతాను అని అంటుంది కోపంతో. వాళ్ళ బామ్మలో కనిపిస్తున్న కోపాన్ని చూసి ఆనంది ఆశ్చర్యపోతూ, నేనిప్పుడు ఏం తప్పు మాట్లాడాను బామ్మ? తలుచుకోవాలి కానీ ఈ వయసులో కూడా మావయ్యకి పెళ్లి చేయొచ్చు అని అంటుంది. నోరు మూస్తావా లేదా అంటూ ఈసారి ఇంకాస్త గట్టిగా సీరియస్ అవుతుంది. దాంతో ఆనంది సైలెంట్ అయిపోతుంది. నువ్వు కాబట్టి బతికిపోయావు, ఇంకెవరైనా బయట వాళ్ళయ్యి ఈ మాట అనుంటే చంపేసేదాన్ని అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఎప్పుడు ప్రేమ చూపించే బామ్మగారిలో ఆ కోపాన్ని చూసి ఆనంది ఆశ్చర్యపోతూ, ఈ బామ్మకి ఏమైంది? మావయ్య పెళ్లి గురించి మాట్లాడితే అలా షాక్ అయిందేంటి? ఇలా కోపం చూపిస్తే వదిలేస్తానా? నేను ఏదైనా అనుకుంటే అది జరగాల్సిందే. అసలు ఈ విషయం బామ్మతో కాదు, ఆ అన్నయ్య వచ్చాక అన్నయ్యతో మాట్లాడాలి అని అనుకుంటుంది. దమయంతి గారు రూములోకి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా కోడలు స్థానంలో ఇంకొకరిని తెస్తానంటే ఎలా తట్టుకుంటాను ఆనంది అని అనుకుంటుంది. కొద్దిసేపటికి చైతన్య అపాయింట్మెంట్ గురించి ఆలోచిస్తూ కాస్త చిరాగ్గా ఇంటికొచ్చి రూములోకి వెళ్ళిపోతాడు. చైతన్య రావడం చూసి ఆనంది చైతన్య రూము వైపు వస్తుంటుంది. చైతన్య బెడ్ మీద కూర్చొని, అనవసరంగా ఆ కంపెనీతో టైఅప్ అయ్యామని తెలుస్తుంది. అతని ముఖం కూడా ఇంతవరకు చూడలేదు. ముఖం కూడా తెలియని అతని కలవటానికి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్లాల్సి వస్తుంది అని తిట్టుకుంటూ చిరాకు పడుతుంటే అన్నయ్య అంటూ ఆనంది పిలుపు వినపడగానే తన ముఖంలో ఉన్న చిరాకు మాయ చేసుకుని మామూలైపోయి బెడ్ మీద నుంచి లేచి ఏంటమ్మా అంటూ చిరునవ్వుతో పలకరిస్తాడు. నీతో కొంచెం మాట్లాడాలి అన్నయ్య అంటుంది దగ్గరకొచ్చి. ప్రేమగా చెల్లెలు తల నిమురుతూ దేని గురించి మాట్లాడాలిరా అని అడుగుతాడు. ఇవాళ కాలేజీలో ఏమైందంటే గీత, సరళ, రూప మీ మావయ్యకి పెళ్ళెందుకు చేయలేదని అడిగారు అంటూ వాళ్ళ మధ్య జరిగిన డిస్కషన్ చెప్తుంది. ఆనంది మాటలతో చైతన్య కూడా ఆలోచిస్తూ, నిజమేనమ్మా, మనకసలు ఈ ఆలోచన ఎందుకు రాలేదు? మన కోసం అహర్నిశలు కష్టపడి మావయ్య ఎలాంటి సుఖ సంతోషాలు లేకుండా ఎందుకు ఉండిపోవాలి అని అంటాడు. నేను అదే విషయాన్ని బామ్మ దగ్గర తీసుకొస్తే బామ్మ నా మీద ఇంత ఎత్తున విరుచుకుపడింది అన్నయ్య అని అంటుంది కొంచెం బాధపడుతూ. అయ్యో, ఎప్పుడు కోప్పడిన బామ్మ అలా కోప్పడిందా? బామ్మ ఏదో తొందరలో నీ మీద కోపం చూపించి ఉంటుందిలే ఆనంది, కాసేపు ఉంటే తనే మామూలైపోతుంది, బామ్మ మాటలు పట్టించుకోకు అంటూ సర్ది చెప్తాడు. బామ్మతో నేను అస్సలు మాట్లాడను, కానీ అన్నయ్య మావయ్యకి ఎలాగైనా పెళ్లి చేయాలి, నువ్వు అదే ఆలోచనలో ఉండు అని అంటుంది. ఇలాంటి విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు ఆనంది. అలా అని చెప్పి ఈ విషయాన్ని నిర్లక్ష్యం ఏమీ చేయలే. మావయ్య పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే మనకి అంతకంటే ఆనందం ఇంకేముంటుంది? ఈ విషయం గురించి నేను ఆలోచిస్తానులే అని అంటాడు చైతన్య. Thanks అన్నయ్య అని చెప్పి ఆనంది వెళ్ళిపోతుంది. మావయ్య పెళ్లి విషయం తీసుకొస్తే బామ్మ అంతలా ఎందుకు కోపం తెచ్చుకొని ఉంటుంది అని అనుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది తన రూంలోకి వచ్చి, అమ్మయ్యా, బామ్మ నా మీద సీరియస్ అయితే ఏం, అన్నయ్య పాజిటివ్గా రెస్పాండ్ అయ్యాడు, అది చాలు అంటూ ఆనందంగా ఎగురుతుంటే తనకి ఇంజెక్షన్ చేసిన దగ్గర నొప్పి అనిపించి, అబ్బా దొంగ సచ్చినోడు ఇంజెక్షన్ చేయించి నన్ను టార్చర్ పెడుతున్నాడు, ఇలా కూడా నా ఆనందాన్ని మింగేస్తున్నాడు. అసలు ఈ విషయం అన్నయ్యకి మామయ్యకి చెప్తే వాడి సంగతి చూస్తాడు కానీ అనవసరంగా వాళ్ళకి నేను సమస్య కాకూడదని సైలెంట్గా ఉండిపోతున్నాను అని అనుకుంటూ చెయ్యి నొప్పితో బాధపడుతూ ఉండిపోతుంది. ఓ నిర్మానుష ప్రదేశంలో గౌతమి తండ్రి సుదర్శన్ ఎదురు చూస్తూ ఉండగా అమర్ కార్ వచ్చి అక్కడ ఆగుతుంది. సుదర్శన్ ఆ కార్ వైపు కాస్త కోపంగా చూస్తూ ఉండగానే అమర్ కారులో నుంచి దిగి సుదర్శన్ దగ్గరికి వచ్చి, హాయ్ సుదర్శన్ అని అంటాడు. నన్నెందుకు కలవాలనుకున్నావు అని అడుగుతాడు సుదర్శన్.
నా భార్య నా కొడుకు ఎక్కడ ఉన్నారు సుదర్శన్ అని అడుగుతాడు అమర్. భార్య కొడుకు గురించి అడుగుతాడని ఊహించని సుదర్శన్ ఆశ్చర్యపోతుంటాడు. నా భార్య కొడుకుని చూడాలనిపిస్తుంది, వాళ్ళు ఎక్కడ ఉంటారో నీకు తెలిసే ఉంటుంది కదా అని ఆశగా అడుగుతాడు అమర్. ఇన్నాళ్ళకి నీ భార్య నీ కొడుకు గుర్తొచ్చారంటే ఆశ్చర్యంగా ఉంది అంటాడు సుదర్శన్. అమర్ మరో మాట మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది నాకు కూడా తెలియదు అని అంటాడు సుదర్శన్ చెప్పడం ఇష్టం లేక. నందిత పేరెంట్స్ చనిపోయిన తర్వాత నందిత అశ్విని తీసుకుని విదేశాలకు వెళ్ళిపోయింది. కానీ తను ఏ కంట్రీకి వెళ్ళిపోయిందనే విషయం నీకు తెలిసే ఉంటుంది కదా సుదర్శన్ అని అడుగుతాడు. వాళ్ళ గురించి నాకేమీ తెలీదు. నువ్వు వాళ్ళ గురించి అడుగుతావని తెలుసుంటే నేను నీకోసం వచ్చి ఉండేవాణ్ణి కాదు. ఏదో ఒక సమయంలో వాళ్ళు నీ ఎదుట పడతారు, అప్పటి వరకు వెయిట్ చేస్తుండు అని చెప్పి సుదర్శన్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అమర్ కళ్ళలో కన్నీటి పొరలు కమ్ముతూ ఎక్కడ ఉన్నావు నందిత అని అనుకుంటూ బాధపడుతుంటాడు. కొద్దిసేపటికి సుదర్శన్ దగ్గర నుంచి అశ్విన్కి, అశ్విన్ దగ్గర నుంచి నందితకి ఈ విషయం పాస్ అవుతుంది. అశ్విన్ తండ్రి మీద ఉన్న కోపంతో ఫోన్లో మాట్లాడుతూ, ఆ అమరీందర్ గారికి ఇప్పుడు భార్య కొడుకు గుర్తొచ్చారంటమ్మా, ఎన్నాళ్ళకి మనల్ని తలుచుకున్నాడో చూడు అని అంటాడు. అశ్విన్కి తండ్రి మీద ఎంత కోపం ఉంది అనేది నందితకు తెలుసు కాబట్టి ఆ కోపాన్ని అర్థం చేసుకుంటూ, నీ తండ్రి మీద నీకు కోపం ఉండటం సహజం అశ్విన్, నీకే కాదు అతని మీద నాకు కూడా పట్టరానంత ఆవేశం కలుగుతుంది. కానీ ఎంతైనా కన్న తండ్రిని పేరు పెట్టి పిలవడం సమంజసం కాదేమో అని అంటుంది నందిత. ఏంటమ్మా కొత్తగా మాట్లాడుతున్నావు? నీ భర్త నీ గురించి అడిగాడు అనగానే అతని మీద ప్రేమ కలిగిందా ఏంటి అని అడుగుతాడు అశ్విన్. ఆ మాటలకి నందిత చిన్నగా నవ్వి అదే నవ్వుని బాధతో పెద్దగా చేస్తూ నవ్వుతుంది. అశ్విన్కి ఆ నవ్వు అర్థం కాక, ఏంటమ్మా అలా నవ్వుతున్నావు అని అడుగుతాడు. భర్త మీద ప్రేమ కలిగిందా అని అడగగానే నాకు నవ్వొచ్చింది అశ్విన్. ఒకప్పుడు అతనే ప్రాణం అనుకొని బతికిన నేను అతని మీద ప్రేమ అనే పదాన్ని మర్చిపోయి కొన్ని సంవత్సరాలు అవుతుంది. కానీ మనకన్నా పెద్దవారిని గౌరవించడం పద్ధతి అశ్విన్. ఆ పద్ధతి గురించి గుర్తు చేస్తూ తండ్రిని పేరు పెట్టి పిలవకూడదని చెప్తున్నాను అని అంటుంది. నీ దగ్గర నుంచి నేను పద్ధతులు నేర్చుకున్నాను కాబట్టి ఆ పేరుకి గారు అని తగిలించి మాట్లాడుతున్నానమ్మా. ఆ పద్ధతే మర్చి ఉంటే ఆ గారు కూడా తీసేసి మాట్లాడేవాణ్ణి అని అంటాడు తండ్రి మీద కోపంతో.
సరే అశ్విన్, అది నీ మనసులో కలగాలి కానీ నేను చెప్పినా వినిపించుకోవని నాకు తెలుసు అని అంటుంది. అది సరే అమ్మా, శిరీష తన చదువు పూర్తి చేసుకుని ఇండియాకి తర్వాత వస్తుందిలే, కానీ నువ్వు మాత్రం ఇక్కడికి రావటానికి వీలైనంత త్వరగా చూడమ్మా. వాళ్ళ కంపెనీకి ఇన్నాళ్ళు శత్రువులుగా ఉంటూ నష్టపరుచుకుంటూ వచ్చింది మనమే అని ఆ అమరేంద్ర గారికి తెలియాలని కుతూహలపడుతున్నాను అని అంటాడు అశ్విన్. నేను కూడా ఆ క్షణాల కోసం వెయిట్ చేస్తున్నాను అని అంటుంది నందిత. ఇలా కొద్దిసేపు నందిత ఫోన్ మాట్లాడి పెట్టేసి, ఎప్పుడెప్పుడు నీకు ఎదురు పడదామా అని నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అమర్ అని చెమ్మగిల్లుతున్న కళ్ళతో కోపంగా అనుకుంటుంది. ఆనంది బుంగమూతి పెట్టుకుని కూర్చుంటే బామ్మగారు బతిమలాడుతూ, ఏదో కోపంలో రెండు మాటలు అన్నానులేవే, దానికి నా మీద అలగాలా అని అడుగుతుంది. ఎప్పుడూ లేనిది నాతో అంత కోపంగా ఎందుకు మాట్లాడావు? నేను ఈరోజు అన్నం తినను పో అని అంటుంది చిన్నపిల్లలా అలుగుతూ. వామ్మో, నువ్వు అన్నం తినకపోతే మీ మావయ్య మీ అన్నయ్య నన్ను బతకనిస్తారా? వాళ్ళతో నన్ను తిట్టించకే, రావే అంటూ బతిమలాడుతుంటుంది. ఇంకెప్పుడు నన్ను కోపగించుకోనంటే వస్తాను, లేకపోతే రాను అని అంటుంది బెట్టు చేస్తూ. సరే, ఇంకెప్పుడు తిట్టన్లే, అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర మీ మావయ్య మీ అన్నయ్య ఎదురు చూస్తున్నారు, త్వరగా రా అంటూ ఆనంది చేపట్టుకుని లాక్కొని వెళ్తుంది. అప్పటికే అమర్, చైతన్య ఆనంది కోసం ఎదురు చూస్తుంటారు. ఆనంది వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చొని, నా కోసం వెయిట్ చేయకపోతే మీరు తినొచ్చు కదా మావయ్య అని అంటుంది. ఉదయం మనం ఎక్కడ తిన్నా డిన్నర్ మాత్రం మనం రోజు కలిసి చేస్తాం కదా ఆనంది అంటూ ఆనంది ప్లేట్లోకి భోజనం వడ్డిస్తాడు అమర్. భోజనానికి రావడానికి ఇంత లేట్ అయింది ఏంటి ఆనంది అని అడుగుతాడు చైతన్య భోజనం పెట్టుకుంటూ. సాయంత్రం మా ఇద్దరికి చిన్న గొడవ జరిగిందిరా, అందుకే నీ చెల్లెలు నా మీద అలిగింది అని అంటుంది దమయంతి గారు వాళ్ళ ప్లేట్లోకి కూరలు వడ్డిస్తూ. ఆనంది అలిగే అంతగా మీ ఇద్దరి మధ్య ఏం గొడవ జరిగిందమ్మా అని అడుగుతాడు అమర్ గ్లాసులో వాటర్ పోస్తూ. నేను చెప్తాను మావయ్య అంటూ చెప్పబోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాము మావయ్య అని ఆనంది చెప్పబోతుందా? అశ్విని కలవటానికి చైతన్య వెళితే అక్కడ పరిస్థితి ఏంటి? నందిత ఇండియా వస్తే కథ ఇంకా ఎలా ఉండబోతుంది? త్వరలోనే అమర్ భార్య ఎదుట పడే క్షణాలు రాబోతున్నాయా? అశ్విన్ తన కన్న కొడుకు అని తెలుసుకోబోతున్నాడా?
అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.